దొంగచాటుగా కుక్క పిల్లలు నమ్ముకునే బ్యాచ్ నుండి తన పిల్లని కాపాడుకొని చిన్న గుహలాంటి ప్రదేశంలో సేఫ్టీగా పిల్లని పెట్టి ఏదైనా ఫుడ్ దొరుకుతుందేమో అని చూస్తూ ఉంటే ఆ పిల్ల పైకి ఎక్కుతుంటే అరుస్తుంది ఇక్కడే ఉండు అని. దాంతో పిల్ల ఫీల్ అవుతుంటే ఇక్కడే ఉండమ్మా, ఇదే సేఫ్టీ అని నేను ఫుడ్ పట్టుకు వస్తానని వెళ్తుంది. కొంత దూరం వెళ్ళాక ఒక దగ్గర ఫుడ్ ఉంటుంది, దాన్ని తీసుకుందాం అనుకుంటుంది. కాలుతో టచ్ చేద్దామనే పాటికి ఇది వేటగాళ్ళు పెట్టిన ఉచ్చు అని అర్థం చేసుకొని పెడితే లాక్ అయిపోతామని చుట్టూ చూసి ఒక దగ్గర కర్ర పుల్లని తీసుకొని దాని మీద వేస్తే లాక్ క్లోజ్ అవుతుంది. అప్పుడు ఫుడ్ తీసుకొని వెళ్తుంటే ఎదుర ఒక అడవి పంది ఇంతసేపు కళ్ళ ముందు ఉన్న ఫుడ్ మిస్ అయింది అన్నట్లు ఈ డాగ్ వైపు తన బిడ్డ వైపు అయితే దీనంగా చూస్తూ ఉంటుంది. దాంతో సిచ్యువేషన్ అర్థం చేసుకొని అందులో ఒక ఫుడ్ ఐటెం తీసుకొచ్చి నాకు ఒక బేబీ ఉంది, ఇది నువ్వు తీసుకో, అది నేను తీసుకువెళ్తా అన్నట్లు ఇచ్చేసి వెళ్తుంటే ఆ డాగ్ దొంగలు దీన్ని పట్టుకోవడానికి ట్రై చేస్తూ ఉంటారు. అది గమనించిన ఈ అడవి పంది వీళ్ళ ముందుకు వచ్చి అరే అడవిలో ఎప్పుడు చూసిన ఇదే పనిరా, మీకు కొంచెం కూడా బోరు కొట్టదా, ఆగండ్రా అనుకుంటూ వాళ్ళ వెంట పడుతుంది. పాపం అప్పుడే అమ్మ ఇంకా రావడం లేదు అని ఇది బయటకు వస్తే పాపం పాము ఈ బేబీని కరుస్తుంది.